నేను కొద్ది గంటల క్రితం ఒక షార్ట్ వీడియో పెట్టానండి. Customs and border patrol agents కానీ, ఐస్ ఏజెంట్స్ కానీ మిమ్మల్ని ఆపి ప్రూఫ్ ఆఫ్ సిటిజన్షిప్ అంటే పేపర్స్ ప్లీజ్ అన్నారనుకోండి, మీరు ఏం చేయాలి? మీరు సిటిజన్ అయి ఉంటే పాస్పోర్ట్ కార్డులు వెంట పెట్టుకు తిరగమన్నారు. నాకు తెలుసు అది రిక్వైర్మెంట్ కాదని, అయినా నేను నా జేబులో ఎందుకు పెట్టుకుంటున్నానంటే అది ప్రాగ్మాటిక్ అని. Here is the thing అండి, ముందు అది మరీ టూ మచ్ అలా చేయాల్సిన అవసరం లేదనుకున్న వాడిని మనసు మార్చుకుని జేబులో ఎందుకు పెట్టుకు తిరుగుతున్నానంటే 2-3 కారణాలు ఉన్నాయి. మొట్టమొదటిసారిగా నేను అనుకున్నది ఏంటంటే $150 బిలియన్ డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీకి, ఐస్కి, కస్టమ్స్ అండ్ బోర్డర్ పెట్రోల్కి నిధులు ఇచ్చినప్పుడు అందులో రిక్రూట్మెంట్ బోనస్గా $50,000 ఇస్తూ ఎందుకు పనికిరాని వెధవల్ని ఈ ఏజెంట్లుగా తీసుకుంటున్నప్పుడు ఇది this bill was passed in July. ఇది చాలా తొందరగా ఎస్కలేట్ అవుతుంది అన్న సిద్ధాంతం నాది. ఎస్కలేట్ అవుతుంది. ఇంకొకటి, సెప్టెంబర్ 2025లో వచ్చిన ఒక సుప్రీంకోర్టు జడ్జ్మెంట్లో జస్టిస్ క్యావనా రాసిన కంకరింగ్ ఒపీనియన్లో Kavanaugh argued that while ethnicity or language alone isn't enough, they can be relevant factors alongside location, like day labor sites. Home Depot ముందు కూర్చొని జాబ్ కోసం ఎదురు చూస్తుంటారు చూసారా హిస్పానిక్ పీపుల్, అలాంటి చోట్ల అది రీజనబుల్ సస్పెషన్ ఉంటుంది. వాళ్ళ యాక్సెంట్ను బట్టి వాళ్ళు how they look, ఇలాంటి వాటి గురించి మీరు సెర్చ్ చేయొచ్చు అని చెప్పి అనుమతి ఇచ్చింది సుప్రీం కోర్టు. ఆ లైన్స్ రాసిన వాడు కేవనా. అందుకని ఇప్పుడు మీకు యాక్సెంట్ డిఫరెంట్గా ఉందని మిమ్మల్ని ఆపారు అనుకోండి, అఫ్ కోర్స్ మనం ఇండియాలో పుట్టి పెరిగిన వాళ్ళందరికీ యాక్సెంట్ డిఫరెంట్గా ఉంటుంది. If they target you, they can target you based on your accent. Now if మీరు సిటిజన్ అని చెప్పారు అనుకోండి, వాళ్ళు నమ్మలేదు పేపర్లు చూపించేసేయండి అని అంటారు. But is that legal? I think it is not legal. కానీ దీని గురించి ఊరికే అనవసరంగా గన్నులు ఉన్న 10 మందితో కలిపి నేను పోట్లాడలేను, వాదించలేను, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి నేను నా పాస్పోర్ట్ కార్డు పెట్టుకుంటున్నాను. ఇది ప్రాగ్మాటిక్. ఇందులో అంత భయపడాల్సింది లేదు, నాకేం పర్లేదు, నాకేం కాదని అనుకుంటే okay. So it might be the case. Maybe they don't target Indians, but how do you know? నాకు తెలిసి లటీనోస్ని విపరీతంగా టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళ యాక్సెంట్ కానీ, the way they look కానీ, they are just downright being racist. దీని గురించి చర్చ నడుస్తుంది. It is illegal, most likely unconstitutional. But unconstitutional అనేది డిసైడ్ చేయాల్సింది సుప్రీం కోర్టే. నీ యాక్సెంట్, నువ్వు ఎక్కడ నిలబడి ఉన్నావు, నీ రీజనబుల్ సస్పెషన్ ఉంటే నిన్ను నిలపవచ్చు అన్నారు. ఇప్పుడు నీ ఐడి ఏదో చూపించమని అడగటంలో తప్పు లేదేమో నాకు తెలీదు, ఉండకపోవచ్చు. ఎందుకంటే రీజనబుల్ సస్పెషన్ ఉంది, ఆపారు అంటే ఐడి చూపించమన్నారు అనుకోండి, చూపిస్తాం అనుకోండి.
డ్రైవర్స్ లైసెన్స్ ఇస్తే సరిపోదా? పాస్‌పోర్ట్ తీసుకెళ్ళాలా వెంట పెట్టి అని మీరు, I mean, it's a legitimate question. I don't think you need to take your passport. ఇప్పుడు రియల్ ఐడి అనేది మనకి అమెరికాలో చాలా అన్ని రాష్ట్రాల్లో it's must. Me drivers licence పైన ఒక స్టార్ ఉంటుంది. అది రియల్ ఐడి. ఆ రియల్ ఐడి ఇవ్వటానికి చాలా వెరిఫికేషన్ ఉంటుంది. సిటిజన్ అవ్వవసరలా. మీరు ఇక్కడ లీగల్‌గా లేకపోతే ఆ రియల్ ఐడి రాదు. డిసెంబర్ 9వ తారీఖున మినియాపోలిస్, మినిసోటాలో 20 ఏళ్ల ముబాషిర్ అనే అతను, I think he is a Somali descent. He was at lunch break. ICE agents, Customs and Border Patrol agents వచ్చి అతన్ని అడిగి, అతన్ని ఐడి అడిగారు. రియల్ ఐడి చూపెడితే they refuse to accept real ID. They said they want to see the proof of citizenship ఈ ముబాషిర్.
Everybody. My name is Mubashir, and I never expected to be standing in front of all these cameras and microphones. But what happened to me cannot stay quiet. What happened to me was unjust, uncalled for. I was simply on my lunch break. I literally went downstairs from my building. I wasn't even outside for mere seconds before I seen a masked person running at me full speed. He tackled me, pushed me inside the restaurant, like as you can see in the video. I told him I'm a U.S. citizen, what is going on? He didn't seem to care. He dragged me outside through the snow while I was handcuffed, restrained, helpless, and he pushed me to the ground and he put me in a chokehold. And that was very uncalled for. I thought I got really hurt. And after that, they put me inside the vehicle. And they asked me, we have to verify if you're a U.S. citizen because I believe you're an illegal citizen because you ran from me. But as you can see in the videos that will be released, I'm simply just standing still. So they finally took me inside the facility. They kept me there for another 20, 30 minutes. I seen other people that would get in holding cells. And at that time, I asked for water. They declined my water. And I also asked for medical assistance because my hands were numb and my back was hurting because he pushed me down and he put his whole body weight. They told me we don't have any medical staff at the facility. So I said, can I get water at least? They declined. And I guess finally some lady listened. I told her, yo, can you turn on my phone? I have my Passpo card. And she finally let me use my phone. I showed her. And she said, okay, we still have to do your fingerprints. I did my fingerprints. And they finally let me go. So I asked them, can you take me back to where you picked me up from? They said, no, you have to walk in the snow. Like, they were being serious. I asked 3 times. They said, no, you're walking. All I did was step outside as a Somali American, and I just got chased by a masked person. The agent then, at one point, he didn't identify himself. He didn't say, ICE, stop.
Like, I felt like I was getting assaulted. I was getting kidnapped, and that's exactly what it was. And the way they were treating me, it was inhumane. They dragged me across the road, they slammed me to the ground, choked me, and I told the agent, he has my passport copy, and he said, "We don't care, we're still taking you in." If this is what's happening to a U.S. American citizen on camera, imagine what could happen to your loved ones when there's no one around to witness what they're doing.
So they refused to scan his real ID, handcuffed him, held him at a detention center until fingerprints confirmed that he is a citizen. Here is the follow-up to that news. So this guy, David Bayer, Cato Institute Director of Immigration Studies. So this guy knows what he is talking about. Citizenship used to mean something అన్నాడు ఈ న్యూస్ చూసి. దానికి సమాధానం చెప్పినాడు ఎవడో తెలుసా? He is the guy who's running this terror operation in Minneapolis. His name is Greg Bovino. I mean, you see, like, he looks like a, well, military guy లాగానే ఇప్పుడు camouflage outfits లోనే తిరుగుతూ కనపడతా ఉంటాడు. So that guy said one must carry immigration documents as per the INA. A real ID is not an immigration document. He was community noted అండి. It is true that non-citizens need to carry their immigration documents, but the subject here is a US citizen. There is no requirement for US citizens to carry documentation of any kind. So this guy is a Customs and Border Patrol, like the chief of operations, whatever he is doing inside the border, so deep inside the border, enforcing immigration laws. He says real ID is not enough. నేను ఎక్కడో రూరల్ అమెరికాలో ఉన్నాను, వాళ్ళకి ఏదో సస్పెషన్ వచ్చింది, ఎవడో తెల్లాడు ఫోన్ చేసాడు వీళ్ళకి, ఇక్కడ ఎవడో ఇమిగ్రెంట్ ఉన్నాడు, యాక్సెంట్లో మాట్లాడుతున్నాడు, ఈ స్కిన్ కలర్ డిఫరెంట్గా ఉంది, వచ్చారు. So it meets the Kavanaugh stop requirement. I have an accent, I look different, and I'm in a place where somebody thought it was suspicious. So నన్ను అడిగారు, నా దగ్గర కార్డు లేదు, సిటిజన్షిప్ కార్డు లేదు, నా రియల్ ఐడి ఇస్తానన్నారు. ఆడు గ్రెగ్ బెవినో వాడే వచ్చాడు అనుకోండి, లేకపోతే వాడి బృందమే వచ్చింది. ఒక్కడిని పట్టుకోవడానికి 50 మంది వెళ్తున్నారు. వీళ్ళు వచ్చారు, ఇన్ని గన్నులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, నన్ను తీసుకెళ్ళి గంటలు గంటలు పెట్టేస్తారు. ఏం చేయమంటారు? నేను ఇప్పుడు చెప్పిన ఈ సిచ్యువేషన్ ఊహాజనితమే. నా రియల్ ఐడి తీసుకోనంటారు, అది స్కాన్ చేయనంటారు, బలవంతంగా తీసుకెళ్ళి ఎక్కడ పెట్టి నా ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ చేసి అప్పుడు పర్లేదు వీడు సిటిజనే అని చెప్పి డిసైడ్ చేసుకున్నప్పుడు నన్ను వదిలిపెడితే ఈ ట్రామా అంతా ఎట్లాగండి? ఇలాంటి సిచ్యువేషన్ ఒక average immigrant who is also a citizen అతనికి కలగటానికి కారణాలేంటి? రివర్స్లో వెళ్దాం. సిచ్యువేషన్ అయింది, అక్కడికి వచ్చిన ఈ బోర్డర్ పెట్రోల్ ఏజెంట్స్ కానీ ఐస్ ఏజెంట్స్ కానీ అంతమంది ఎందుకు వచ్చారు? ఇలాంటి బలగాన్ని సృష్టించడానికి కాంగ్రెస్ డబ్బులు ఇచ్చింది ట్రంప్కి.
వీళ్ళు చేసేది లీగల్ అని చెప్పడానికి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ రెండిటికి అనుకూలపడింది ట్రంప్ అధ్యక్షుడు అవటం. ట్రంప్ అధ్యక్షుడు ఎందుకు అయ్యాడు? ఇతగాడు గొప్పోడు అని చెప్పి ఒక ఉన్మాదికి ఓటేశారు. ఓటు హక్కుని సరిగ్గా ఉపయోగించుకోకపోతే ఇవి పర్యవసానాలు. క్యావనా స్టాప్స్ అనేదాన్ని racist treatment by Customs and Border Patrol, ICE or the United States government, దానికి పర్యాయ పదంగా వాడుతున్నారు. సినోనిమ్, రేసిజానికి synonym Kavanaugh stops. By the way, Supreme Court Justice Kavanaugh గారికి ఇలా రేసిజంతో కూడిన లోడెడ్ వర్డ్ క్యావనా స్టాప్స్ అనేది తన పేరుతో జత చేయడం నచ్చల. అందుకని చెప్పి ఇటీవల వచ్చిన ఇంకొక తీర్పులో ఒక చిన్న ఫుట్ నోట్ రాశాడు. ఏమని? Officers must not make interior immigration stops or arrest based on race or ethnicity. Interior means inside the border. Virginia interior, Minneapolis, Minnesota interior. It's not border city, but they are making it. He made it possible. Kavanaugh, Kavanaugh, Kavanaugh. Anna Kavanaugh, you are too late. Your name will forever be associated with that racist term, Kavanaugh stop.